And the new state champion is Vikramaditya.
ఏ చాలా thanks sir, నేను అడగగానే స్కూల్ స్పోర్ట్స్లో బాక్సింగ్ యాడ్ చేసినందుకు.
గని పెద్దయిన తర్వాత నువ్వు కూడా మీ నాన్నగారంత గొప్ప ఛాంపియన్ అవ్వాలి.
షూర్ సార్, మా నాన్నే నాకు రోల్ మోడల్.
అప్పర్ కట్ ఇలా కొట్టాలి.
వికీ, నేషనల్ నోటిఫికేషన్ వచ్చింది. నీ కల నెరవేరటానికి ఇంకో నెల రోజులే. All the best.
Thank you, thank you Eshwar,
Congrats sir, all the best.
thank you, thank you so much,
Congrats sir.
Congrats అన్నా.
thank you. A gloves వాడడం లేదా?
ఎక్కడన్నా కొనుక్కునే స్తోమత లేదు. ఫెడరేషన్ వాళ్ళకి చెప్పినా పట్టించుకునే వాళ్ళు లేరు. అందుకని ప్రాక్టీస్ మానలేం కదన్నా.
తీసుకో, నా గ్లౌస్ వాడుకో.
Thanks అన్నా.
ఏం మాధురి, ఏం చేస్తున్నావు?
My hero cup పెడుతున్నాను.
అదేంటి?
మీరు స్టేట్కి ఛాంపియన్ అయ్యుండొచ్చు, కానీ నా కొడుకే నాకు ఛాంపియన్.
అయితే నన్ను పక్కన పెట్టేశావా?
ఎవరో జెలస్ ఫీల్ అవుతున్నట్టున్నారు.
జలసి ఎందుకు మాధురి, చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ఎవరో బాక్సింగ్ చేస్తేనే ఎంతో ఆనందపడతాను. అలాంటిది నా కొడుకు పెద్ద బాక్సర్ అవుతున్నాడంటే ఇంకెంత సంతోషంగా ఉంటుంది. ప్రతి కొడుక్కి తన తండ్రే మొదటి రోల్ మోడల్. నా గని పెద్ద బాక్సర్ అయ్యి చాలా మందికి రోల్ మోడల్ అవ్వాలని నా కోరిక.
నా హీరో తప్పకుండా అవుతాడు.
నానా టా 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 టిషో.
రే, ఏంట్రా హడావుడి?
రమేష్కి ప్రాక్టీస్ దెబ్బ తగిలిందన్నా.
అవునా డాక్టర్? రమేష్ ఎలా ఉన్నాడు?
He's out of danger.
My God doctor, తనకి టూ డేస్లో చాలా ఇంపార్టెంట్ మ్యాచ్ ఉంది.
Vikram, he's just out of danger. Match గురించి మాట్లాడతామంటే తన కెరియర్కి ఫుల్ స్టాప్ పడింది.
సార్ ఏమంటున్నారు?
గోడ లేకుండా ప్రాక్టీస్ చేయడం వల్ల తన కంటికి దెబ్బ తగిలింది. ఆప్టికల్ డ్యామేజ్ అయ్యి he lost his eyesight. తన ఫ్యూచర్లో ఇంకా బాక్సింగ్ ఆడలేడు. అయినా ప్లేయర్స్ అయ్యుండి మినిమం ప్రికాషన్స్ పాటించకపోతే ఎలా?
ఇస్తామంటే మేము వద్దంటామా సార్? కానీ వాళ్ళు ఇవ్వాలి కదా సార్.
వాళ్ళు ఇవ్వకపోతే మీరు తీసుకోరా? ఈరోజు కన్నే పోయింది, రేపు ప్రాణమే పోవచ్చు. Anything can happen. Hope you understand.
ఇంకెంతమంది జీవితాలతో ఆడుకుంటారు సార్? మీ చేతకానితనం వల్ల రమేష్ కెరీర్, లైఫ్ సర్వనాశనం అయిపోయింది.
Vikram, you are crossing your limits.
లిమిట్సా? మీరు వాళ్ళ చేతులు చూసారా? ఆ చేతులకైన గాయాలు చూసారా? ఆ గాయాల వెనక ఆశయాలు తెలుసా? వీళ్ళందరూ విజేతలు అవుతారో లేదంటే రమేష్ లాగా మిగిలిపోతారో అని భయంగా ఉంది సార్.
అంటే ఇదంతా మేమే చేసామంటావా? బాక్సింగ్ అంటేనే కాంటాక్ట్ గేమ్, అందులో దెబ్బలు తగులుతాయని మీకు తెలీదా? అయినా ప్రపంచంలో ఏ బాక్సర్కి దెబ్బలు తగలనట్టు మాట్లాడతాడేంటి?
బాక్సింగ్లో దెబ్బలు తగులుతాయనే క్లారిటీ మాకుంది సార్. అది రాష్ట్రం కోసమో దేశం కోసమో తగిలితే హ్యాపీగా తీసుకుంటాం. ప్రాక్టీస్లో ఫెసిలిటీస్ లేక కెరీర్ ఎండ్ అయిపోవడం ఏంటి సార్? అయినా ప్రతి ఆటకి మీకు గవర్నమెంట్ నుంచి ఫండ్ వస్తోంది కదా, ఏం చేస్తున్నారు దాన్ని?
మాస్టారు, చిల్లర ఉందా? నువ్వు అడిగావే ఫండ్స్ నుంచి స్పోర్ట్స్ కోటాకి అలాట్ అయ్యేది ఈ రూపాయి అనుకో. ఇందులో సాలరీసు, మంత్లీ ఎక్స్పెండిచరు అవి ఇవి అన్నీ కట్టావుగా, మిగిలింది అర్ధ రూపాయి. స్పోర్ట్స్ అథారిటీలో ఇరవై రెండు గేమ్స్ ఉన్నాయి. ఆ ఇరవై రెండు గేమ్స్కి పంచుకుంటూ పోతే చివరికి బాక్సింగ్కి మిగిలేది ఐదు పైసలు. అంటే చిల్లర లేదు, చిల్లరే లేని చిల్లర గేమ్.
చిల్లర గేమా? వాటాలు వేసుకుని పనిచేసుకుంటే చిల్లరే మిగిలేది. మీరు తిరిగే ఖర్చులు, తినే ఖర్చులు తగ్గించుకుంటే పది మంది బాక్సర్స్కి ప్రాపర్ కిట్ కొనొచ్చు.
ఏంటి ఒక స్టేట్ కూడా తెగరిచ్చిపోతున్నావు? నీకంటే ముందు చాలామంది వెళ్ళారు నేషనల్స్కి, ఏదో పీకేద్దామని. ఏం పీకలేకపోయారు. పది మందిని వెనకేసుకొచ్చి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. అదే ఓవర్ యాక్షన్ ఏం చేస్తే ఏం జరుగుతుందో తెలుసా?
ఏం చేస్తారు సార్? ఏం చేస్తారు?
Vicky, wait two minutes sir.
ఏ
Vikram రా, పద.
sir, అది కాదు సార్. సార్
కొంచెం అర్థమయ్యేటట్టు చెప్పండి. రేయ్, వేడిగా టీ చెప్పు.
సార్. Okay sir.
తలపోటు తీసుకొచ్చాడు.
మీరందరూ ఏం చేస్తున్నారో అర్థమవుతుందా? Vicky, come to reality. నువ్వు అరిచినంత మాత్రం రమేష్ బాక్సింగ్ అడగలరా? ఆవేశపడితే ఎక్విప్మెంట్ వస్తుందా? అడగటానికి సాధించడానికి ఒక అర్హత కావాలి. ముందు నేషనల్స్ కొట్టు.
కొడతాను సార్, ఖచ్చితంగా కొడతాను. నేను గెలవడం కోసం కాదు, ఈ ఆటని గెలిపించడం కోసం కొడతాను. ఈ గేమ్ వెనకున్న ప్రతి ఒక్కడి ఆశయాన్ని బతికించుకోవడం కోసం కొడతాను.
That's the spirit.
విక్రమ్, నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా? ఎవరు పట్టించుకుని ఆ బాక్సింగ్ కోసం ఇంత మంచి గవర్నమెంట్ జాబ్ వదులుకుంటావా? చూడబోతే నీ పిచ్చి కోసం నీ ఫ్యామిలీని రోడ్డు మీద పడేసేలా ఉన్నావు.
జాబ్కి లైఫ్లో ఒక సెక్యూరిటీగా ఉంటుందని వస్తారు, కానీ ఆటకు మాత్రం ఒక పిచ్చితో వస్తారు. రాష్ట్రం కోసం ఆడాలనే పిచ్చి, దేశం కోసం గెలవాలనే పిచ్చి. కానీ ఇక్కడ మన సొసైటీలో ఉన్న ఒక ప్రాబ్లం ఏంటంటే, గెలిచిన వాడిని అందరూ మనవాడు మనవాడు అంటారు. గెలవాలని ప్రయత్నించేవాడిని మాత్రం ఎవ్వరూ ఎంకరేజ్ చేయరు. నాకు ఈ నేషనల్స్ చాలా ఇంపార్టెంట్ సార్. ఆటకు అడ్డంగా ఉన్న ఈ జాబ్ నాకు అవసరం లేదు.
అది కాదు విక్రమ్.
సార్, నేను మీ అభిప్రాయం అడుగుంటే మీ మాట వినేవాణ్ణి. మీకు నా నిర్ణయం చెప్తున్నాను. Hope you understand. Thank you sir. ముఖ్యమైంది ఆశయం, కానీ అది ఆలోచనలోనే మిగిలిపోయేటట్టు చేస్తోంది సిస్టమ్. రేపు నేను నేషనల్స్ విన్ అయితే ఎంతో మంచి ఫ్యూచర్ ఉందని ప్లేయర్స్ అందరూ అనుకుంటున్నారు. కానీ అది జరుగుతుందనే నమ్మకం నాకు రావట్లేదు.
నిజమేనండి, కానీ ఇంతకన్నా ఏం చేయగలరు?
చెయ్యాలి మాధురి, చెయ్యాలి. బాక్సింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండి సపోర్ట్ లేక నాలా ఇబ్బంది పడుతున్న బాక్సర్స్ని తలుచుకుంటే బాధగా ఉంది. నిన్నటి వరకు ఛాంపియన్ అయితే చాలు అనుకున్నాను, కానీ ఈరోజు అలాంటి వాళ్లకు ఒక ప్లాట్ఫామ్ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను. భారత్ boxing academy. అక్కడ ఆటగాళ్లకి ఆడాలనే తాపత్రయం, గెలవాలనే పట్టుదల ఉంటే చాలు, the best బాక్సర్స్గా అన్ని ఫెసిలిటీస్తో ఆ ఇన్స్టిట్యూటే తయారు చేస్తుంది. రాబోయే కాలంలో వాళ్ళు స్టేట్, నేషనల్, ప్రపంచం మొత్తం ఆడతారు. బాక్సింగ్లో భారతదేశం గర్వపడేలా చేస్తారు.
Vijendra Sinha,
Defending champion.
very aggressive boxer. Now all eyes are on him. ఇప్పుడు నేషనల్స్కి స్పాన్సర్ చేస్తున్న వాళ్ళందరూ ఇతనికే స్పాన్సర్ చేస్తున్నారు. గెలుపులో ఉన్న కిక్కే వేరు. చుట్టూ జనం, మీడియా, ఫాలోవర్స్. ఇది రియల్ సక్సెస్ అంటే.
టెన్షన్ పడుతున్నావా?
టెన్షన్ ఎందుకు కోచ్? ప్రత్యర్థి సమవర్తి అయినప్పుడు ఆటని ఇంకా ఎంజాయ్ చేయొచ్చు.
ఫస్ట్ టైం ఒక ప్లేయర్ ఫైనల్స్ దాకా వచ్చారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. బాక్సింగ్ అంటే నాకు ప్రాణం. ఆ, జాబ్లో ఉన్న సాటిస్ఫాక్షన్ కన్నా స్పోర్ట్స్లో దేశాన్ని, రాష్ట్రాన్ని రిప్రజెంట్ చేస్తే ఆనందం వేరు. స్పోర్ట్స్లో ఉన్న మ్యాజికే అది. గేమ్స్ ప్లేయర్స్ వల్లే కొన్ని కంట్రీస్కి ఐడెంటిఫికేషన్ వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. అది గేమ్స్లో ఉన్న గొప్పదనం.
మీ డిఫెండింగ్ ఛాంపియన్ విజేంద్ర సిన్హా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు.
ఏది ఏమైనా గెలిచేది ఒక్కరే అండి. ఎవరు గెలిచినా చివరకు గెలవాల్సింది బాక్సింగ్.
నేనే గెలుస్తాను. వీళ్ళందరూ గెలవడానికి వచ్చారు, బట్ ఆ గెలుపుకు బ్రాండ్ అంబాసిడర్.
కంగ్రాట్స్ విక్రమ్, ఫైనల్స్కి రీచ్ అయినందుకు.
Thank you sir.
But మీకు ఆల్ the best చెప్పలేకపోతున్నాం. You know everything.